జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం నిత్య జీవితంలో చూస్తుంటాం, అక్కా చెల్లెళ్ళు మాట్లాడుకోకపోవటం, అక్కా చెల్లెళ్ళ మధ్యన భేదాభిప్రాయాలు, ఎంతో అన్యోన్యంగా ఉన్న అక్కా చెల్లెళ్ళలో కూడా ఏవో ఒక డిస్ప్యూట్లు. దీని గురించి నేను ఏంటి అంటే, నాకు అసలు దాని గురించి వీడియో చేయాలనే ఉద్దేశం కాదు. ఒక మన సబ్స్క్రైబరు వాణి గారు కామెంట్ పెట్టారు ఒక నాలుగు రోజుల నుంచి. గిరిజ గారు, మీరు ఆడపడుచు గురించి చేశారు, ఆడపడుచు వల్ల పడుతున్న ఇబ్బందులను చేశారు, అత్తగారుల గురించి చేశారు, ప్రతి ఒక్కదాని గురించి చేశారు. సొంత అక్కా చెల్లెళ్ళు కూడా ఎంత ఇదిగా ఇబ్బంది పట్టి ఎంత గొడవలు పడుతున్నారనే దాని గురించి మీరు అసలు ఇంతవరకు ఎప్పుడూ వీడియో చేయలేదు ఏంటి అని. నేను రిప్లై కామెంట్లా పెట్టాను. ఏముందండి, కొన్నాళ్ళు మాట్లాడుకోకపోయినా మళ్ళీ తిరిగి మాట్లాడేసుకుంటారు, అక్కా చెల్లెళ్ళకి ఇబ్బంది ఏముంటుంది అంటే, లేదండి, నేను మా అక్క పద్నాలుగు సంవత్సరాల నుంచి మాట్లాడుకోవట్లేదు. చిన్న విషయంగా జరిగిన వాదన అది ఇంత దాకా దారితీసింది. కనీసం మా ఇంట్లో ఏ పండగైనా, ఏ ఫంక్షన్ అయినా, ఏ దేనికి మా అక్క రాలేదు. పద్నాలుగు సంవత్సరాల నుంచి, పన్నెండు పద్నాలుగేళ్ల నుంచి మా అక్క నేను మాట్లాడుకోము. మా అమ్మ మా నాన్నగారికి ఎంతో బాధ, అక్కా చెల్లెల్ని మాట్లాడించాలని ఎంతో కాంప్రమైజ్ చేయాలని వాళ్ళు అనుకుంటే అవన్నీ అవ్వలేదండి అని చెప్పారు. సరే, వివరంగా డీటెయిల్స్ పెట్టమంటే చెప్పారు. నేను మా అక్క కంటే నాలుగు సంవత్సరాలు చిన్నదానండి. మా అక్క పెళ్ళి అయ్యటానికి నేను చిన్నదాన్ని. మా అక్కకి డెలివరీలని, ఇద్దరు ఆడపిల్లలు పుట్టినా నేనే హాస్పిటల్లో ఉండి డెలివరీలని, అత్తగారుల ఇంటికి సాగనంపడం కానీ చేయటం కానీ మొత్తం అంతా నేను చేసుకునేదాన్ని. మా అక్క పిల్ల పెళ్ళిళ్ళైనా కూడా, ఆడపిల్లల పెళ్ళిళ్ళైనా కూడా నేనే దగ్గరుండి నిద్రలకు వెళ్ళటం కానీ చేయటం కానీ అన్నీ చేశాను. నా నా దగ్గరికి, నా పిల్లల దగ్గరికి వచ్చేసరికి మా అక్క ఏమాత్రం స్పందించలేదు. కనీసం నేను మా అక్క వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే పిలవటానికి కూడా, పిలిచేదాకా కూడా ఆకుండా బ్యాగ్ సర్దేసుకుని బయలుదేరిపోయి నా పెళ్ళైనా సరే వెళ్ళిపోయేదాన్ని. అలాంటిది నా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే ఆవిడకి పిలుపులు సరిపోలేదంటుంది, పిలవాలంటుంది, లేదంటే మర్యాదలు సరిపోలేదంటుంది, లేదంటే గౌరవం ఇవ్వలేదంటుంది. ఇన్ని చెప్తుందండి మా అక్క. అందుకని నాకు మా అక్కకి, నేను ఇంత ఇదిగా నీకు ప్రాణం పెట్టి ఇంత గొప్పగా నేను చూసినప్పుడు నా దగ్గరికి వచ్చేసరికి మాత్రం నీకెందుకు అలా అనిపిస్తుంది అని చెప్పి నాకు చాలా బాధ కలిగింది మా అక్క విషయంలో.
ఒక మా ఇంట్లో ఫంక్షన్కి కూడా మా వారు కూడా మా అక్కని మా బావగారిని పిలవటం జరిగింది. మా మా బావగారిని పిలవటం జరిగింది. మా అక్కని నేను పిలిచేది ఏముంది, మా అక్క పిలిస్తే నేను వాళ్ళ ఇంటికి ఫంక్షన్కి వెళ్ళానా ఏంటి, అన్నీ నేను దగ్గరుండి చూసుకున్నాను కదా, మాట్లాడుకోవట్లేదు కదా, తనే వస్తుంది నిలబడుతుంది అనుకున్నాను, రాలేదు. పిలిచినందుకు ఆయన కూడా రాలేదు, మా వారు పిలిచినా కూడా. అందుకని పద్నాలుగు పదిహేను ఏళ్ళ నుంచి మా నా దగ్గరికి వచ్చేసరికి ఏమో మర్యాదలు అక్కర్లేదు, పెద్ద ఇంటికి కూతురివి నువ్వు బాధ్యతగా చేసేయాలంటారు. మా అక్క దగ్గరికి వచ్చేసరికి మాత్రం మర్యాదలు ఇవ్వక్కర్లేదా, పిలవక్కర్లేదా, దానికి అలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పి జనాలు నీతులు చెప్తారండి. అక్కా చెల్లెళ్ళు కూడా మాట్లాడుకోని వాళ్ళు ఇలా మాట్లాడటానికి పదిహేను ఏళ్ళు పన్నెండేళ్ళు పట్టిన వాళ్ళు ఉన్నారా అని వాణి గారు కామెంట్ పెట్టారు. ఇంకోటి కూడా వాణి గారు చెప్పారు, మా అమ్మగారు చనిపోయిన తర్వాత బంగారం విషయంలో కూడా నేనేమాత్రం వెనకాడకుండా ఇద్దరు చెరసగం పంచాల్సిందే అని చెప్పి తీసుకున్నానండి. అప్పుడు కూడా తను గ్రామ్ బంగారంలో అర గ్రాము తనకు ఉండాల్సిందే అని చెప్పి పంచుకుని వెళ్ళిపోయింది మక్క. ఏ రోజు చెల్లెలు మంచిగా నన్ను చూసుకుందే చేసిందే, నేను నా చెల్లెలకి ఏం చేయగలిగాను ఏం చేశాను అని చెప్పి నా పిల్లల విషయంగా కానీ నా విషయంగా కానీ పట్టించుకోవడం కానీ, నా ఇంట్లో నా పిల్లల పెళ్ళిళ్ళైనా కూడా తను రాకపోవడం, తను పట్టించుకోకపోవడం, తను రాకపోతే రాకపోయింది మా బావగారిని పిలిచినా ఆయన కూడా స్పందించకపోవడం, ఇది చాలా విచిత్రంగా అనిపించాయండి, బాధ కలిగినాయి. మీ వీడియోలు చూస్తుంటే మధ్య మధ్యలో నాకు అనిపిస్తూ ఉంటుంది, ఇంత బాగా చెప్తున్నారు, అక్క చెల్లెళ్ళ గురించి ఎప్పుడో చెప్పుకోపోతారా చెప్పకపోతారా అని ఎదురు చూస్తున్నాను అని చెప్పారు వాణిగారు. వాణిగారు, ప్రతి ఇంట్లోనూ ప్రతి చోట ఇలాంటి సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి, ఉండకుండా అయితే ఉండవు. కానీ మా అత్తగారు అక్క చెల్లెళ్ళు ఏడుగురండి, ఏడుగురికి ఏడేడు మనస్తత్వాలు ఉన్నాయి. కానీ ఆ ఏడుగురు కలిసి మా తాతమ్మ గారిని, అంటే మా అత్తగారి తల్లి వంద సంవత్సరాలు బతికారు. ఈ ఏడుగురుకి వంతులు వేసుకోవడం కానీ, నా ఇంట్లోనే ఎందుకు పెట్టుకోవాలి, ఏడుగురు ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి ఎందుకు తీసుకెళ్ళరని కానీ ఒక్కరోజు వాళ్ళు అనుకున్న సందర్భం లేదు. ఇంకో అత్తయ్య గారు ఉండేవారు, ఆయన ఆవిడ కాపురానికి వెళ్ళకముందే హస్బెండ్ చనిపోతే రత్తమ్మ అత్తయ్య గారు అని ఒక ఆవిడ ఎక్కువ రోజులు దమయంతి అత్తయ్య గారి దగ్గరే ఉండేవారు. ఆవిడ బాగా చూసుకునేవాళ్ళు. ఏ రోజు వంతులు వేసుకునే వ్యవహారాలు పెట్టుకోలేదు. ఫస్ట్ కుటుంబంలో మనం పుట్టినందుకు పెద్ద చిన్న అని లేకుండా కుటుంబంలో మన అన్నదమ్ములకే మనం ఉపయోగపడుతుంటే మన అక్క చెల్లెళ్ళకే ఉపయోగపడింది కూడా మనం చెప్పుకోవాల్సి వస్తుంది అంటే ఒక్కొక్కసారి తప్పట్లేదు. చాలామంది మేం చేసాం, మేము మేము ముందు పెట్టి మేము ఇంతలా చేసాం, మేము ఆఖరిగా ఉండి మేము ఇలా చేసామంటే బయట వాళ్ళకే సమాజంలో వెళ్ళి మదర్ తెరీసా కూడా నేను ఇంతమంది అనాథలకి చేయాల్సి వచ్చింది ఏంటని కానీ, లేకపోతే నరేంద్ర మోడీ ఉండి ఇంతమంది హిందువులకి ఎవరు ఏమీ చేయలేనప్పుడు రామ మందిరం కట్టినప్పుడు నేనెందుకు కట్టాలని చెప్పి నరేంద్ర మోడీ గారు కూడా అనుకున్నట్టయితే ఈరోజు మనకి నరే రామ మందిరం వచ్చేది కాదు. గాంధీ గారు కూడా స్వతంత్రంలో ఎంతమంది ఉండంగా నేనొక్కడిని ఎందుకు పోరాడాలి అనుకుంటే మనకు స్వతంత్రం కూడా వచ్చేది కాదు. కుటుంబం అన్న తర్వాత కలుపుకొలటంగా అందరూ కలిసి చేస్తేనే ఆ కుటుంబం ముందుకెళ్తుంది. నేను ఎక్కువ చేశాను, మీరు ఎక్కువ చేశారు అనే వంతులు అనేవి వస్తాయంటే ఒకడు మాట్లాడినప్పుడు ఆటోమేటిక్గా నేను కూడా తక్కువ చేశానా, నేను బాగానే చేశాను కదా అనేది వస్తూ ఉంటుంది. కనుక కుటుంబాల కోసం ఎవ్వరు ఏది చేసుకున్నా దాన్ని చెప్పుకోకుండా అది మన బాధ్యత అనుకుని ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు అన్నదమ్ముల బంధం కానీ అక్క చెల్లెళ్ళ బంధం కానీ కానీ స్ట్రాంగ్గా ఉంటుంది. లేదు నేను ఒక్కదాన్ని కుటుంబం కోసం కష్టపడ్డాను, నేను ఒక్కదాన్ని కుటుంబానికి ఇలా చేశాను అంటే ఎవరి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు చేస్తారు. ఒక్కొక్కసారి దేవుడు మనకు అవకాశం ఇవ్వడు, ఇంకోళ్ళకి ఇస్తాడు. అలాంటప్పుడు నీకు ఒక ఒక్కొక్క టైం వచ్చింది అలా చేయాలి. చూడండి, రాముల వారితో లక్ష్మణుడే కదా అరణ్యానికి వెళ్ళాడు. భరతుడు శత్రుఘ్నులు ఎక్కడున్నారు చెప్పండి? రాజ్యంలో ఉండి అన్నగారులు వచ్చేదాకా ఆ రాజ్యాన్ని కాపాడుతూ వచ్చిన తర్వాత వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పాలని ఎదురు చూశారు. అలాగే సీతాదేవి కుటుంబంలో పుట్టినందుకు సీతాదేవి ఒక్కతే కష్టపడింది. మరి అలాగే కుటుంబం అన్న తర్వాత కష్టాలు అనేవి ఖచ్చితంగా ఉంటేనే అది కుటుంబం అవుతుంది. అక్కా చెల్లెళ్ళ బంధాలు కూడా ఏడెం ఏడుగురు ఆడపిల్లల్ని చూసిన మా అత్తగారు అక్క చెల్లెల్ని ఒక్కరోజు ఒక మాట అనుకుని ఎరగట ఎర ఎరగటం కానీ, ఇంకా ఎదురు అక్క పిల్లలకి, అక్క కోడళ్ళకి, అక్క చెల్లెలు కోడళ్ళకి చేసుకుంటూ పోయారే తప్ప ఏ రోజు వాళ్ళలో తేడాలు రావటం నేను చూడలేదు. ఇంకోటి చెప్పారు వాణి గారు, మా అక్క ఏ ఫంక్షన్కి పిలిచినా రాలేదు అని. అంటే నిజంగా బంధుత్వాల్లో పిలుపులు అనేవి ఉండకూడదు, ఎత్తేస్తే బాగుంటుందని నాకు మాత్రం అభిప్రాయం అండి. ఎందుకంటే మన ఇంట్లో జరిగే ఫంక్షను మన నలుగురు ఒక చోట పుట్టాము, మనం ఒక చోట పెరిగాము. పెరిగిన చోట ఉన్నవాళ్ళు సొంత వాళ్ళకే గౌరవం ఇవ్వాలి. అలా గౌరవాలు మర్యాదలు అనేసరికి వచ్చేసరికి కుర్చీ తీసుకో, కుర్చీ కూడా వెయ్య వేయలేదు నాకు, లేకపోతే వేసున్న కుర్చీని దులపలేదు, లేకపోతే మాకు పెట్టిన రూమ్లో ఏసీ లేదు, నేను టిఫిను గారెలు తింటాను ఇడ్లీ పెట్టారేంటి, లేకపోతే నేను కాఫీ తాగుతాను టీ పెట్టారేంటి, మర్యాదలు అనేవి వచ్చేసరికి ఇన్ని రకాలు వస్తాయి. సర్దుకుపోవడం అనేది ఒకటి వచ్చిందనుకోండి, అప్పుడు ఎలా ఉంటుంది? మనకి ఎవరు ఏ తప్పు చేసినా ఎవరు ఏం చేసినా మనకి ఏది తేడా అనిపించదు. మన ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తాం, అక్కడ మనం ఏదైనా ఆశిస్తామా?
నేల మీదైనా కూర్చుంటాం, లేకపోతే ఆమెకేం కావాలో హెల్ప్ చేసి పెడతాం. బయట ఎవరికైనా ఏదైనా హెల్ప్ చేయడానికి, సర్వీస్ చేయడానికి వెళ్తున్నాం. అప్పుడు ఏం చేస్తున్నాం మనం? అవతల మనిషి దగ్గర నుంచి ఏదైనా ఆశించి సర్వీస్ చేస్తున్నామా? చేయట్లేదు కదా. మాట్లాడకపోవడం మీ అక్కయ్య గారి కర్మ అనుకోండి, అంతేగాని ఆవిడ కర్మ కాబట్టి మీలాంటి ఇంత ఇదిగా ఉన్నా మీతో మాట్లాడట్లేదు వాణి గారు. మీరిద్దరు కలవాలంటే ఒకటి మాత్రం ఖచ్చితంగా అండి, మెయిన్ మీ అక్కయ్య గారికి మీరు ఏం చేశారనేది మీరు మర్చిపోండి ఫస్ట్. మర్చిపోయి ఆవిడ వైపు తప్పులన్నీ మీరు మర్చిపోయి మీరు ఎంత కరెక్ట్గా ఉన్నారో, మీ వైపు నుంచి మీరు ఎంత పద్ధతిగా ఉన్నారో ఏదో రోజు ఆవిడ మనస్సాక్షికి మాత్రం తెలుస్తుందిగా. దేవుడు అనేది మనకి మనసు మనస్సాక్షి పెట్టాడు. మనము పైకి ఎన్నన్నా మాట్లాడచ్చు, ఎన్నన్నా చేయొచ్చు, కానీ మనస్సాక్షి అనేది చెప్తూ ఉంటుంది, నువ్వు ఇది చేస్తున్నావు, ఇది తప్పు, ఇది రాంగు, నువ్వు ఇలాంటిది కరెక్ట్ కాదు అని ఖచ్చితంగా చెప్తూ ఉంటుంది. మీ అక్కయ్య గారి ఇంట్లో మిమ్మల్ని దేనికి పిలవకుండా మీరు చొరవగా వెళ్ళిపోయి ఇది నా ఇల్లు, అది నా కూతురు, నా అక్కో, నా నా చెల్లెలో, నా తమ్ముడు అనుకుని మీరు చేసుకొచ్చారు. ఆవిడ వైపు నుంచి ఆవిడకి మర్యాదలు కావాలని కోరుకున్నారు. మర్యాద ఇస్తేనే నేను అక్కడ ఉండాలనుకుంటున్నారు అంటే ఆవిడ మిమ్మల్ని దూరం అనుకుంటున్నారు. మర్యాదలు మనం ఎక్కడ అడుగుతాం? మన ఇంట్లో వాళ్ళ దగ్గర అడుగుతామా? మన కొడుకు మనకు మర్యాద చేయలేదనుకుంటామా? చెప్పండి. ఈ రోజులు ఎలా ఉన్నాయంటే కన్న కొడుకు ఇంటి గృహప్రవేశానికి కూడా తల్లిని పిలిచి కారెక్కించుకు తీసుకెళ్తేనే గృహప్రవేశాలకి తల్లులు వెళ్తున్నారు. అలాంటి రోజులు వచ్చినప్పుడు మనం కూడా మారాలి. మారి వాళ్ళ మర్యాదలకు తగ్గట్టు వాళ్ళ మర్యాదలు ఇవి అంటారు, ఆ మర్యాదలు తగ్గట్టు పిలవాలి. ఫోన్లో పిలిచారనుకోండి మీ అక్కయ్య గారిని, ఇంటికొచ్చి పిలవలేదని అలగచ్చు. ఇంటికెళ్ళి పిలిచిన తర్వాత మాకు కారు పెట్టలేదు, తీసుకెళ్ళలేదు, దగ్గరుండి మనిషిని పెట్టి తీసుకెళ్ళాలా అంటారు. మనిషిని పెట్టి తీసుకెళ్ళిన తర్వాత వెళ్ళిన చోట మర్యాదలు సరిపోలేదంటారు. మర్యాద సరిపోలేదు అన్న వాళ్ళని అసలు పిలవకూడదు ఏ ఫంక్షన్కి. వస్తే వస్తారు, రాకపోతే లేదు. అర్థమైందా? మర్యాద అనేది కారు చేస్తే తప్పు, పిలి ఫోన్లో పిలిస్తే తప్పు, ఇంటికి తీసుకెళ్తే తప్పు, ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మర్యాదలు చేయకపోతే తప్పు. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎదుటి వాళ్ళకి ఏం మర్యాదలు ఇస్తున్నారు అనేది మీ అక్కయ్య గారు కూడా ఒకసారి ఆలోచించుకుంటే బాగుంటుంది వాణి గారు. కనుక మీరు హట్ అవ్వమాకండి. మీరు చేసిన పుణ్యం కానీ, మీరు చేసిన సేవ కానీ, మీరు చేసింది మీ కుటుంబం కోసం ఎక్కడికి పోదు. అందరూ ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. ఓకేనా? కానీ మీరు మాత్రం కలవాలని ప్రయత్నం చేయకుండా మీ అక్కయ్య గారు అంతా మీ అక్కయ్య గారు వచ్చి కలిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఓకేనా? బాయ్ అండి.